భూమి నిలబడి ఉంటే గగన్ మెల్లగా భూమి దగ్గరికి వచ్చి, ఏ నీకేమీ టెన్షన్గా లేదా? ఈ కార్యక్రమం పూర్తయిపోతే నేరుగా శోభనమే, నీకేం టెన్షన్ అనిపించటం లేదా? ఇప్పటికైనా నిజం ఒప్పుకో, మన పెళ్ళి కాలేదని ఒప్పుకున్నావనుకో నువ్వు ఇక్కడే ఉండొచ్చు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని గగన్ అంటే, బావా నాకెందుకు బావా టెన్షన్, ఈ శోభనం పూర్తయిపోతే నువ్వు నా మెడలో తాళి కట్టావని అప్పటికైనా నీకు అర్థమవుతుంది. అప్పుడు ఇక జన్మ జన్మలకి వందేండ్లకి నేనే నీ భార్యని, మనమిద్దరం భార్యాభర్తలమే అని భూమి మురిసిపోతూ కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటే, ఏంటి వంద జన్మలకా అని గగన్ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి, హలో ఈ కార్యక్రమం పూర్తయిపోతే రాత్రంతా మీరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండొచ్చు, ఇప్పుడు మీరిద్దరూ ఆడే పూల బంతాట మేమంతా చూసేలా చేయండి, కాస్త రండి రండి అని చెర్రీ పిలుస్తూ ఉంటాడు. బేబీ మీ గగన్ బావకి ఆ పూల బంతి ఇవ్వు అని గోరింటాకు చెప్పటంతో నక్షత్ర కోపంతో రగిలిపోతూ కొబ్బరి బొండంని గగన్ చేతిలో పెడుతుంది. బేబీ నువ్వు ఆ కొబ్బరి బొండము గగన్ చేతిలో పెట్టావు, దాంతో కొడితే భూమి భూస్థాపితం అయిపోదు అని గోరింటాకు అంటే, మన నక్షత్ర ఐరన్ కదా గోరింటాకు, దేంతో కొట్టినా కూడా ఏమీ కాదులే అన్నట్లుగా ఈ కొబ్బరి బొండంని పూల బంతికి బదులుగా పెట్టిందిలే అని చెర్రీ అంటూ గగన్ చేతిలో ఉన్న కొబ్బరి బొండంని తీసుకొని పూల బంతిని చేతిలో పెడతాడు. అన్నయ్య దీనిని విసిరివేయాలి, దీంతో కొట్టకూడదు అని చెర్రీ చెప్తూ ఉంటాడు. గగన్ భూమి క్యాచ్ పట్టకుండా పూల బంతిని వేస్తూ ఉంటే అయినా కూడా భూమి మాత్రం ఒక్కటి కూడా మిస్ చేయకుండా క్యాచ్ పట్టుకుంటూ ఉంటుంది. అబ్బా అని అనుకుంటూ గగన్ భూమి ఇద్దరు అలా పూల బంతాట ఆడుతూ ఉంటారు. ఆ చాలు చాలు ఆడింది చాలు, ముహూర్తానికి సమయం అవుతోంది కదా, పదండి పదండి వెళ్దురు అని అపూర్వ అంటే, సరే నాన్నెక్కడా కనిపించట్లేదే అని భూమి అంటుంది. అదిగో అక్కడ ఉన్నాడు భూమి, ఇందాక ఇక్కడే ఉన్నాడులే బావా అని అపూర్వ అంటుంది. సరే మేమిద్దరం వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటాము అని రా బావా అని భూమి పిలుస్తూ ఉంటే, నేను ఆ పెద్ద మనిషి దగ్గర ఆశీర్వాదం తీసుకోవటమా, కాళ్ళు పట్టుకోవటమా, క్వశ్చన్నే లేదు, రానే రానని గగన్ అంటాడు. బావా ఇప్పుడిప్పుడే కదా నాన్నకి దగ్గరవుతున్నాడు కాబట్టి వచ్చి ఆశీర్వాదం తీసుకోవటానికి మొహమాట పడుతున్నారు, నేనొక్కదాన్నే వెళ్ళి తీసుకుంటానులే పిన్ని అని భూమి అంటే, ఆ ఒక్కరు తీసుకున్నా ఇద్దరు తీసుకున్నా ఆశీర్వాదం ఇద్దరికీ వచ్చినట్లే, వెళ్ళు భూమి వెళ్ళు అని అపూర్వ అంటోంది. శరత్చంద్ర రగిలిపోతూ ఒకచోట నిలబడి ఉంటే నాన్న అంటూ భూమి పిలవగానే శరత్చంద్ర కోపంతో వెనక్కి తిరుగుతాడు. నన్ను ఆశీర్వదించండి నాన్న అని భూమి కాళ్ళు పట్టుకుంటే శరత్చంద్ర వెనక్కి వెళ్తాడు. ఏంటి నేను నిన్ను ఈ ఇంట్లోకి ఆహ్వానించి శోభన కార్యక్రమం జరిపిస్తున్నానని నీ మీద కోపం పోయిందని అనుకుంటున్నావా? నువ్వు నా శత్రువుని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, వాడి మీద ఎంత కోపం ఉందో నీ మీద కూడా అంతే కోపం ఉంది. నా కోపం ఎక్కడికి తగ్గనే తగ్గలేదు. వాడు మాత్రమే కాదు నువ్వు కూడా నా శత్రువువే అని శరత్చంద్ర అంటే, నాన్న అలా మాట్లాడకండి నాన్న అని భూమి అంటుంది. వద్దు, నువ్వు నన్ను అలా పిలవద్దు, నా గుండె ఎంతలా రగిలిపోతుందో నేను చెప్తాను విను. మీరు ఇంటి గుమ్మం దగ్గర నిలబడి దిష్టి హారతి తీయించుకుంటున్నప్పుడు మండుతూ ఉందే, ఆ హారతి కాదు మండేది, నా గుండె మండిపోతోంది.
మీరు పేర్లు చెప్పుకున్నారే, అవి పేర్లు కాదు, నా గుండెల్లో కత్తులు దించారు. నేను నా శత్రువుని ఎత్తుకోవాల్సి వచ్చిందే అప్పుడే నా చేతుల్ని నరుక్కొని చచ్చిపోతే బాగుండుననిపించింది. వసంతోత్సవాల్లో మీరు తడుస్తూ ఉంటే నాకు పసుపు నీళ్ళ స్నానం చేయించి పాడ ఎక్కించినట్లు అనిపించింది. బిందెలో మీరు ఉంగరాల ఆట ఆడుతున్నప్పుడు నన్ను బిందెలో వేసి తొక్కినట్లు అనిపించింది అని శరత్చంద్ర అరుస్తూ ఉంటే, నాన్న ఎందుకు నాన్న మరి ఇంటికి పిలిపించి ఇవన్నీ జరిపించటం అని భూమి అంటుంది. ఏ నేనెందుకు ఇవన్నీ జరిపిస్తున్నానో నీకు తెలీదా, నటిస్తున్నావా అని శరత్చంద్ర అంటే, నిజంగా నాకు తెలీదు నాన్న అని భూమి అంటుంది. వెళ్ళి ఆ కేపీని అడుగు, పెళ్లికి అవసరం లేని నా ఆశీర్వాదం ఇప్పుడు శోభనానికి కావాల్సి వచ్చిందా అని శరత్చంద్ర చీకొట్టి వెళ్ళిపోతాడు. భూమి కుప్పకూలి చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక కేపీ చాలా సంతోషంగా మందు తాగుతూ ఉంటే అప్పుడే భూమి అక్కడికి వచ్చి, మావయ్య మీరు నాన్నకి ఏం చెప్పి మేము ఇక్కడికి వచ్చేలా ఒప్పించారు చెప్పండి మావయ్య చెప్పండి. నాన్న మనస్ఫూర్తిగా ఇక్కడికి మమ్మల్ని పిలిపించారు. ఈ రోజుతో మా శోభన కార్యక్రమం కూడా పూర్తయిపోతుంది. మేము జీవితాంతం సంతోషంగా ఉండొచ్చు అనుకున్నాము. కానీ నాన్న మనస్ఫూర్తిగా పిలవలేదు మావయ్య, మీరేం చెప్పారు చెప్పండి మావయ్య చెప్పండి అని భూమి అంటే, అమ్మ భూమి, మీ నాన్న కొద్దిపాటి ఆనందాన్ని కూడా భరించలేకపోతున్నాడు, ఆ అపూర్వలాగా తయారవుతున్నాడు అని కేపీ అంటే, మావయ్య నాన్న గురించి అలా మాట్లాడకండి అని భూమి అంటుంది. చూడమ్మా, నువ్వు మీ నాన్న మీద ఒక్క మాట కూడా రానివ్వకుండా ఇలా వెనకేసుకు వస్తున్నావు. కానీ నేనైతే చెప్తున్నదంతా నిజమే. నేను మీరాకి నిజం చెప్పేశాననే కదా మీ నాన్న సూసైడ్ చేసుకోబోయాడు. ఇప్పుడు మీరు కనుక వీళ్ళ ఇద్దరిని ఇంటికి రమ్మని పిలవకపోతే నేను నిజంగానే మీరాకి నిజం చెప్పేస్తానని మీ నాన్నకి చెప్పాను. అందుకే మీ నాన్న ఒప్పుకున్నాడు అని కేపీ నిజం చెప్పటంతో, అంటే బ్లాక్మెయిల్ చేసి ఒప్పించారా అని భూమి అంటుంది. లాభం కోసం ఏదైనా చేస్తే దాన్ని బ్లాక్మెయిల్ అంటారు. మరి నేను చేస్తున్న దాన్ని ఏమంటారో నాకు తెలీదమ్మా. నా కొడుకు నువ్వు ఇద్దరు సంతోషంగా ఉండటం కోసమే నేను ఇలా చేశాను అని కేపీ అంటే, నాన్న ఆశీర్వాదం లేనిదే శోభనం జరగదు మావయ్య. నాన్న మనస్ఫూర్తిగా అంగీకరించిన రోజే మేమిద్దరము ఒక్కటవుతాము అని భూమి అంటే, చూడమ్మా భూమి, గగన్ చాలా ఇష్టంతో నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాడు. ఇప్పుడు నువ్వే ఈ శోభనాన్ని అడ్డుపడ్డావనుకో గగన్కి ఉక్రోషం ఎక్కువైపోతుంది. నాకంటే మీ నాన్న నీకు ఎక్కువైపోయాడా అని మళ్ళీ నిన్ను దూరం పెడతాడు. కాబట్టి నువ్వు శోభనాన్ని అడ్డుకునే ప్రయత్నం చెయ్యకమ్మా చెయ్యకు అని కేపీ చెప్తుంటే, మావయ్య బావ నన్ను ఇష్టంతో ఇక్కడికి తీసుకువచ్చారనుకుంటున్నారా, అనుమానంతో తీసుకువచ్చ శోభనం జరిగితే తాళి కట్టినట్లు, జరగకపోతే తాళి కట్టనట్లు అని భూమి చెప్తుంది. పోనీ ఇప్పుడు నువ్వు శోభనాన్ని అడ్డుకున్నావంటే తాళి కట్టలేదని వాడి అభిప్రాయం అలాగే ఉండిపోతుంది కదా అని కేపీ అంటే, ఉండిపోనివ్వండి మావయ్య, లోపల అనుమానం పెట్టుకొని బయటికి నటించే ప్రేమ నాకు అవసరం లేదు మావయ్య, నేను అది కావాలనుకోవటం లేదు. నాకు బావ నుంచి నిజమైన ప్రేమ కావాలి, నాన్న నుంచి నిజమైన ప్రేమ ఆశీర్వాదం కావాలి. అప్పుడే నా శోభనం నా కాపురం మొదలయ్యేది అని భూమి ఏడుస్తూ చెప్తుంది.
ఇదిగో అమ్మాయి, శోభనం పూర్తయిందో లేదో నీకు ఎలా తెలుస్తుంది? ఒకవేళ శోభనం పూర్తయిపోయిందే అనుకో, అల్లుడు గారికి భూమి మీద సాఫ్ట్ కార్నర్ వచ్చేస్తుందని గోరింటాకు అంటే, అందుకే పిన్ని శోభనం గదిలో నేను కెమెరా పెట్టాను అని అపూర్వ చెప్తుంటే భూమి మొత్తం వినేస్తుంది. వాళ్ళ శోభనం జరగకూడదు, అప్పుడు నేనేం చేస్తానో చూడు అని అపూర్వ అంటూ దానిని శోభనం గదిలోకి పంపించి వస్తానని అపూర్వ వెళ్తుంది. అంటే బావకు మాత్రమే ఈ పెళ్లి జరిగిందా లేదా అని అనుమానం ఉందనుకున్నాను, అపూర్వ కూడా ఉందా? చూస్తూ ఉండండి నేనేం చేస్తాను అని భూమి అనుకుంటూ ఉంటుంది. తర్వాత అపూర్వ తానే స్వయంగా పాలని తయారు చేసి పాల గ్లాసును తీసుకొచ్చి భూమి చేతిలో పెడుతుంది. రామ్మ భూమి, నీకోసం గగన్ ఎదురు చూస్తూ ఉంటాడు, వెళ్ళు వెళ్ళు అని అపూర్వ పాల గ్లాస్ని అందిస్తూ ఉంటే, ఏంటి పిన్ని నా మీద ఇంత సాఫ్ట్ కార్నర్ చూపిస్తున్నావు అని భూమి అంటుంది. ఏదేమైనా ఇక్కడికి పిలిపించి ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నది మీ మంచి కోసమే కదా, వెళ్ళు భూమి వెళ్ళు అని అపూర్వ అంటుంది. అలా భూమి పాల గ్లాస్ తీసుకొని గదిలో అడుగు పెట్టగానే గగనైతే పూల పరుపుపై కూర్చొని పూలని ఇలా ఇలా పైకి విసిరివేస్తూ లోపలికి వస్తున్న భూమిని తదేకంగా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే నక్షత్ర అపూర్వ దగ్గరికి వచ్చి, మమ్మీ ఏంటి దగ్గర ఉండి ఇలా దాన్ని శోభనం గదిలోకి పంపిస్తున్నావు, దాన్ని చంపేసే ప్లాన్ ఏమైనా చేశావా అని నక్షత్ర అడుగుతూ ఉంటే లేదని అపూర్వ చెప్తుంది. ఛీ, నీ అవసరానికి నువ్వు ఎవరినైనా చంపుతావు, నా అవసరానికి నన్ను ప్రేమించిన బావ నాకు దూరం అయిపోతూ ఉంటే నువ్వు ఏమీ చేయవా, నువ్వు అసలు మనిషివేనా అంటూ తిడుతూ నక్షత్ర వెళ్ళిపోతుంది. ఈ రోజుతో వీళ్ళిద్దరి పని ఇంతే సంగతులు, వీళ్ళు ఫినిష్ అయిపోతారు అని అపూర్వ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత పాల గ్లాస్ తీసుకొని గగన్ భూమికి ఇక ముద్దులు పెడుతూ ఉంటాడు. మరి కేపీకి చెప్పినట్లుగా శోభనం వద్దని మళ్ళీ భూమి గగన్కి చెడ్డ అవుతుందా, లేకుంటే ఏదైనా ప్లాన్ చేసి మంచిగా తప్పించుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.